అందరికీ.
చెప్పు.
ఇగో ఎండాకాలం నీళ్ళు లేక ఇక ఉడుకు నీళ్ళు కాలుతున్నాయి బాటలల్లా. కరెంట్ లేదు ఇవాళ. తిప్పలైతుంది గొర్రె కాడ. గొర్రెకు నీళ్ళు లేవు, మాకు నీళ్ళు లేవు. ఇగో నీళ్ళు ఎట్లా సుర్రు అంటాను చేతిలో పోసుకొని. ఇవి ఎట్లా తాగుతాం చెప్పు ఇక. ఇగో ఇంత ఉన్నది ఈ బాటిల్, కాలుతున్నాయి నీళ్ళు. గొర్రెకు ఎక్కడ ఎక్కడ నీళ్ళు పోతున్నాయి.
అటు గొర్రె ఆగుతలేవు, ఇటు కరెంటు లేవు, ఇటు దూపు అవుతుంది, ఎండకు అయితే నరకం చూసుడు అవుతుంది. ఇవాళ అయితే ఎండ ఫుల్ చంపేసి పెడుతుంది. ఇంటికాంచెలో బాటిల్
12 గంటల నుంచి ఇప్పుడు గంట, గంటన్నర.
గంటన్నర నుండి ఇంటికి పోయి బాటిల్ నీళ్ళు తెచ్చుకున్నా కానీ నీళ్ళు అయితే ఆ నీళ్ళు అర్ధ గంట సేపటికే నీళ్ళు కాలుతాయి, అంత ఇబ్బంది ఉన్నది. ఇక మా మామనైతే ఎండకైతే ఉడుకు నీళ్ళే తాగుతాండు, ఇక తప్పదని దూపు ఆరతలేదని అట్లయితే నీళ్ళు అయితే తాగుతాండు. అంత కట్ట ఉన్నది మాకైతే నీళ్ళతోని. ఎట్టున్నాయి మామ నీళ్ళు?
ఇంకా కాలుతున్నాయి.
బాగానే కాలుతున్నాయా?
కాదు, తాగేటోళ్ళకి ఏర్పాటు.
మొన్నటి వర్షానికి అయితే మంచిగా పడ్డది గడ్డి అయితే, మంచిగా బర్రె బచ్చల ఇర్రుగున్నది. ఇదంతా మంచిగా తింటాను గొర్రెన్ని. ఎటు ఉరుకుడే లేదు, అన్నీ అయితే ఒక్కొక్కనే ఉంటాయి. హాయ్ హాయ్ రా. ఈ చిలకలను అయితే మంచిగా నల్లారం పడ్డది, నల్లారం అయితే మంచిగా గట్టిగా తింటాను ఈ గొర్రె అయితే. మనకైతే ఇప్పుడు గడ్డి అయితే కరువు లేదు నెల రోజుల దాకా. మళ్ళీ ఒక వాన పడితే ఇక ఫుల్ గడ్డి. మంచిగా ఆగి తింటాను కానీ ఎండ మాత్రం నరకం చూపిస్తాను. ఉడుకు నీళ్ళు తాగుడైంది ఇవ్వరాక మామ నేనైతే. అక్కడికి ఇక్కడికి చిలకల మంచిగా ఆగి మెత్తాను ఒక్కొక్కరిని అన్ని. గడ్డితో బాగలేదు కానీ ఎండ అయితే ఇర్రగా చంపేసి పెడుతుంది. ఎండ అయితే నరకం చూపిస్తుంది మనకైతే. గొర్రెలు అయితే మన కొయ్యకాలను అయితే మంచిగా తింటాను, ఇరుగా తింటాను. ఇక గొర్రె అయితే తిని తిని మొత్తం కొన్ని అయితే పుర్రే కొడతాయి, అట్లా తింటాను. తిన్నా కానీ పానం పడతలేవు, ఎందుకంటే ఇది అంత మొలాటి గడ్డి కాబట్టి అంత ఉండదు. మీ ఆహై ఎండ అయితే దంచేసి పెడుతుంది నా ఈ 4 రోజుల సున్ని అయితే. ఈ నీళ్ళు ఎక్కడ దొరకపోతే ఇలా బాటిల్లో తెచ్చుకుంటే ఆ ఉడుకు నీళ్ళే తాగుడైంది. దూప అంటే దూప అయితే ఇక ఇక్కడ నీళ్ళు దొరికినప్పుడు అయితే ఇక ఇదే ఉడుకు నీళ్ళే తాగుడైంది. హాయ్ మంచిగా మక్క ఉన్న కొయ్యకాల తింటాను. గరక మంచిగా ఎగురు పెట్టింది. అక్కడికి ఇంకా మీది మైళ్ళకి పోతాను, మీది మైళ్ళ పోయి అటు చూసుకొని ఇటు వెనక మారుతాయి. ఇంతవరకు నీళ్ళు పెట్టలే, ఇంకా నీళ్ళు దొరకలే. ఎక్కడ పోవాలి, నీళ్ళనే పెట్టుకురావాలి. నీళ్ళకే అలడిస్తాను గుర్రాన్ని. హాయ్ హాయ్.
మంచిగా గొర్రెకైతే నీళ్ళు పెడతాను, కరెంట్ పెట్టినాం, మంచిగా చల్లగా నీళ్ళు తాగుతున్నాయి గొర్రెన్ని. ఇంకా కొన్ని అయితే అక్కడ వెనకనే ఉన్నాయి, అవి వచ్చి నీళ్ళు తాగాలి. ఇవన్నీ తాగినాయి మంచిగా. ఇక్కడి నుంచి అక్కడ దాకా ఉన్నాయి, నారాయణ దాకా ఉన్నాయి. నీళ్ళు అన్నీ తాగుతాయి మంచిగా. చిన్న పిల్లల కాంచెలు అన్నీ ఏం లేకుండా నీళ్ళు తాగుతాయి. ఎంత మంచిగా మేత్తనే చూడాలి, అక్కడికి ఇక్కడికి మేత్తనే కానీ నీళ్ళు దొరికినాయి, మంచిగా నీళ్ళు తాగినాయి. ఎండ మొత్తం పొట్టు పొట్టు చంపేసి పెడుతుంది, బట్టలు అన్నీ నానినాయి. హాయ్. చూడొచ్చు ఎండ అయితే ఎట్లా పడుతుందో, గొర్రె ఎంత ఎండ కొట్టేసి పెడుతుందో. గొర్రెలు అయితే చూడలే ఎట్లా ఊగుతున్నాయి ఎండకైతే, ఘోరంగా అంటే ఘోరంగా ఊగుతున్నాయి. మొత్తం ఒక్కకాడ బాట పట్టి పోతున్నాయి నీడ కోసానికి. ఎండ తీరుగా దంచేసి పెడుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, మా గొర్రె ఎన్నడు ఎప్పుడు ఇడిచినా కానీ ఇట్లా చెట్ల పొంటి ఊరు కొట్టుకుంటూ ఎన్నడు వండలా. చెట్ల కిందకి వెళ్ళి కొట్టినా కానీ కొట్టినా కానీ బయటికి వెళ్తలేవు గొర్రు. అంత విపరీతమైన ఎండ కొడుతుంది. గొర్రు మొత్తం ఇట్లా ఎండకు వశపడక అని గస కొట్టుకుంటూ ఆ చెట్టు కింద పండుకున్నాయి.
మొత్తం ఈ మేమైతే కాసిన కాంచెలు అయితే ఇంతవరకు ఎండ అయితే ఈ తీరుగా కొట్టలే.
సంది ఇడిచినా కానీ ఒక్క రోజైనా వండుకోలే. ఇవాళ చెట్లకి వెళ్ళి కొట్టినా బయటికి వెళ్తలేవు గొర్రు.
ఇప్పుడు అంటే ఉత్తర్ల మక్కలు కోసిన కాంచెలు మొదలు పెడితే ఇప్పటిదాకా అయితే ఎండకు ఏనాడు ఒక్కరోజు చెట్టు కింద వండలే, కానీ ఇవాళ అయితే చెట్టు కింద వండుకున్నా. అంత ఎండ చంపేసి పెడుతుంది ఇవాళ అయితే, ఆ తీరుగా చంపేసి పెడుతుంది. ఇవాళ ఎండకైతే ఎన్నోసార్లు అయితే నీళ్ళు తాగినాం మేమైతే. ఇవాళ పొద్దంతానైతే పిచ్చి కొట్టు కొట్టింది ఎండ. ఇప్పుడైతే మళ్ళీ చల్లగా వస్తుంది, గాడు పెడుతుంది, ఉరుముతుంది. మరి మళ్ళీ వాన వస్తుంది కావచ్చు. పొద్దునే గొర్రె అట్ట కింద పడి చల్లగా వస్తుంది మంచిగా. మన బాబాయ్ అయితే ముందర తిరిగి మరీ ఎత్తాడు ఉరకకుండా. ఈ మడికట్లలో అయితే మంచిగా మేత్తానాయి అన్నీ అక్కడ. ఇక సాయంత్రం 5 అవుతుంది, మంచిగా మేత్తానాయి. అప్పుడు 4 గంటలకైతే మంచిగా గాడు పెట్టింది. వర్షం వస్తుంది అనుకున్నాం కానీ మేబీ వర్షం అయితే అత్తలేదు. చూడాలి, మబ్బు అవుతున్నది. మరి నైట్ వరకు వర్షం పడుతుందా పడదా అనేది. ఒక్కడి దాకా ఉన్నాయి గొర్రెని మొత్తం. మంచిగా వెదర్ అయితే కూల్గా ఉన్నది మరి.
అన్నీ మంచిగా గరక ఇట్లా మంచిగా పడ్డది. గడ్డి అయితే ఫుల్ తినేసి పెడతాను. మనకు రెండు వానలకే మంచిగా గడ్డి పడ్డది. సాయంత్రం 6 అవుతుంది. 6 గంటలకైతే మన గొర్రెలు ఇక నీళ్ళు తాగుతాయి. ఎందుకంటే ఇక మంద పోయే టైం అయింది కాబట్టి ఇప్పుడైతే నీళ్ళు తాగుతున్నాయి మంచిగా అన్నీ. ఇంకా రాలే, కొన్ని ఒక్కంచెలు ఉన్నాయి, అవన్నీ వచ్చి ఇక నీళ్ళు తాగిందంటే మెల్ల మంద మొక్కన బాట పడితే ఇక పోవుడు అవుతుంది. ఈరోజు అయితే మంచిగానే తిన్నాయి మంచిగా, ఒక్కొక్కడ ఇబ్బంది అయితే ఏం పెట్టలే. కాకపోతే ఎండ అయితే చంపేసి పెట్టింది. ఓ 4, 5 దాకా ఎండ అయితే బాగా కొట్టింది. 4 అయిన తర్వాత ఇక కొంచెం వర్షం పడ్డట్టుగా లైట్ లైట్గా మబ్బులు వచ్చినాయి. వర్షం అయితే ఏం పడలే. ఎండ మాత్రం ఘోరంగా అంటే ఘోరంగా నెక్స్ట్ లెవెల్ ఎండ చంపేసి పెట్టింది. అంతా కొట్టుడు కొట్టింది. ఎన్నడు వండుకోని గొర్రెలు అయితే ఇలా మా అయితే చెట్ల కింద పన్నాయి. అంటే ఎంత ఎండ కొడితే అట్లా వండుకోవాలి గొర్రెలు అయినా. హాయ్. ఉష్. హాయ్. ఉష్. ఇంకా వస్తానే గొర్రె అన్ని అక్కంచెలు ఎనుకున్నాయి. చలో రైట్ మా, మనం అయితే ఇక మందకాడికి అయితే వచ్చినాం. మనం అయితే ఇలా పొద్దుంతా అయితే ఎండ దంచేసి పెడుతుంది. గొర్రెలు ఇన్న ఇట్లా వాడు వస్తాయి, ఇంకా ఉన్నాయి కొన్ని ముందర పిల్లతల్లు కొన్ని పోతాయి. పోయి పిల్లల కాలేసుకోవాలి. సో ఈ వీడియో కనుక నచ్చినట్టయితే please like and share, subscribe చేయండి, కామెంట్ కూడా చేయండి మన వీడియోస్ ఎట్లున్నాయి ఏందనేది. Thank you వాళ్ళందరికీ. మళ్ళీ మనం అయితే నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.